డియర్ ఫార్మర్స్, ఈరోజు మనము చెర్ల మార్కెట్లో ఉన్నాము. ప్రజెంట్ ఈరోజు పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు మనం చెర్ల మార్కెట్ పరిధిలో రైతు పొట్టె ప్రసాద్ రెడ్డి గారి చేనులో ఉన్నాము. మనము కలర్స్కి సంబంధించిన అధిక చీడపీడ తెగులను సమర్థవంతంగా తట్టుకొని అతి తొందరగా క్రాప్కు వచ్చే విత్తనం ఎయిట్ జీరో సెవెన్ మిర్చి రకం సాగు చేయడం జరిగింది సారు. ఇక్కడ మీడియం రకం ఎక్కువ చెర్ల మార్కెట్ కానీ వెంకటాపురం ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిధిలో ఈ రెండు సెంటర్లలో ఎక్కువ మీడియం సెగ్మెంట్ గ్రూపు ఎక్కువ వేస్తారు. కాకపోతే మనం ఏంటంటే ఎయిట్ జీరో సెవెన్ కూడా మంచి ఎర్లీ వెరైటీ రైతులకు, ముఖ్యంగా ఈ నల్లి వచ్చేలోపు ఎట్లన్నా చేసి ఒక పదిహేను నుంచి ఇరవై క్వింటాలు అయితే కంపల్సరీగా రైతుకు దిగుబడి వచ్చే అవకాశం ఉన్న హైబ్రిడ్ కాబట్టి మనము ఈ రైతులకు చెప్పడం జరిగింది. చాలామంది రైతు రైతులు ఇక్కడ ఎయిట్ జీరో సెవెన్ చూద్దామని ఒక ఒకటి నుంచి మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు సాగు సాగు చేయడం జరిగింది. ప్రజెంట్ సార్ నమస్తే సార్ రెడ్డి గారు, ఎట్లా అనిపించింది సార్ ఎయిట్ జీరో సెవెన్?
నమస్తే. చాలా బాగా అనిపించిందండి. ఏడు కొత్తగా వేసినాం, చాలా బాగుంది, ఎర్లీగా వచ్చింది. మొన్న ఫస్ట్ కోతకు వచ్చినామండి. ముప్పై డెబ్బై ఆరు బస్తాలు, డెబ్బై తొమ్మిది బస్తాలు దొక్కినామండి. మొత్తం మూడు ఎకరాల కొద్దిగా లోపు ఉంటుందండి కల.
డెబ్బై తొమ్మిది అంటే ఎన్ని క్వింటాలు అయింది సార్? ఎన్ని క్వింటాలు అయింది?
ముప్పై ఆరు క్వింటాల దాకా అయింది.
డెబ్బై తొమ్మిది బస్తాలు ముప్పై ఆరు క్వింటాలు అయింది. ప్రజెంట్ ఇప్పుడు ఈ కళ్ళం ఉన్నాం కదా, కళ్ళంలో ఎన్ని ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
పన్నెండు దాకా ఉంటాయండి ఇప్పుడు ప్రజెంట్.
ప్రజెంట్ నలభై పన్నెండు నలభై ఎనిమిది.
ఇంకా చేను మీద మళ్ళీ మళ్ళీ ఉంది కదా,
చేనులో ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ మళ్ళీ?
చేను గ్రోత్ వచ్చిందండి. ఒక పదిహేను ఇరవై ఆ మధ్యన ఉండొచ్చు, మధ్యన ఉండొచ్చు.
పదిహేను నుంచి ఇరవై క్వింటాల వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూసి వేసిండ్రు కదా సార్, ఈ సంవత్సరం కొత్తగా వేసిండ్రు ఎయిట్ జీరో సెవెన్. మీరు ఎన్నో రోజుల నుంచి మీడియం సెగ్మెంట్ గ్రూపులు వేస్తున్నారు. ఇప్పుడు మీ పక్క పంట చెట్టు ఏ మీ పక్క పంట భూమిలో కూడా అదే మీడియం గ్రూప్ ఉంది. దానికి దీనికి వ్యత్యాసం ఏంటి సార్?
కూళ్ళు ఖర్చులు కొద్దిగా తగ్గుతాయండి, లేబరు ఖర్చు కొద్దిగా కోత క్రాప్ పరంగా కాయ కాయ కూడా డ్రాప్ అవటం లేదు, పడదల్లా మంచిది కాస్తుంది.
క్రాప్ పరంగా తెగుళ్ళు
తెగులు కూడా తట్టుకుందండి. నల్లి కూడా ఇప్పుడు ఉన్న ప్రజెంట్లో నల్లి రేగళ్ళు కూడా బాగున్నాయి. మళ్ళీ కొద్ది నల్లి తక్కువ ఉన్నది, నల్లి తక్కువ, నల్లి ఎక్కువ.
మన ఎయిట్ జీరో సెవెన్లో నల్లి తక్కువ ఉన్నది, వేరే వాటిలో నల్లి ఎక్కువ ఉన్నది. మార్కెట్లో మంచి ఏ ప్రైస్ వచ్చింది సార్ ప్రజెంట్?
మార్కెట్లో కొద్దిగా గుంటూరు ఈ సంవత్సరం ఎనభై, మనం మొన్న మర్చి పన్నెండు దాకా పడ్డదండి.
పన్నెండు వేలు పర్ క్వింటాల్ పోయింది.
అది కానీ లో స్లో ఉంది కదా మార్కెట్. ఈ స్లోలో ఏదైనా అంతే, అంతగా మా పన్నెండు పన్నెండు వేలు అని పడ్డదండి అంతే.
మందం మార్కెట్లో పన్నెండు వేలు మీకు మంచి రేట్ వచ్చింది అంట, అంతే కదా సార్? మీకు పెస్టిసైడ్స్ విషయం అంటే మందులు మిగతా వాటికి దీనికి డిఫరెన్స్ ఏంటి సార్? తక్కువ పడుతున్నాయి ఎట్లా మీకు, ఎట్లా అంటే రికవరీ ఎట్లుంది?
రికవర్ మందులు సేమ్ అండి, కాదంటే వాటి మీద కొద్దిగా తక్కువ, ఒక రౌండ్ తక్కువ కొట్టుకున్నా ఏం కాదు,
ఒక రౌండ్ వేరే వాటికి దీనికి ఎయిట్ జీరో సెవెన్కి తక్కువ కొట్టుకున్నా ఏం కాదు, దానికి దీనికి డిఫరెన్స్ ఒక ఒక డోసు తక్కువైనా ఏం కాదు, తట్టుకోగలుగుతుంది తెగుళ్ళని తట్టుకుంటుంది.
తక్కువ కొట్టుకున్నా ఏం కాదు, తక్కువ కూడా ఉండదు. మందు కూడా మంచిగా పడుతుందండి. చెట్టు అంటే అంతసేపు అడ్డంగా రావటమే కదా, నిలువుగా ఎదగదు కదా.
అవునా? మళ్ళా ముఖ్యంగా ఈ లేబరు అంటే కూల ఛార్జీలు సార్, దానికి దీనికి వ్యత్యాసం డిఫరెన్స్?
ఇది రెండు బస్తాలు వస్తారండి,
ఒక మనిషి రెండు బస్తాలు పోతే ఒక మనిషి ఒకటే బస్తా వస్తుంది
రెండు బస్తాలు. ఇంకా కంచెగా మంచిగా కోసేటోళ్ళు రెండు రెండున్నర కూడా కోయచ్చు, కానీ రెండు బస్తాలు యావరేజ్ ఇది కోసేస్తారు.
వస్తుంది అంటే మీకు లేబర్ ఛార్జ్ కూడా తగ్గుతుంది అంతే కదా సార్?
అదేదో బస్తాన్నర కోస్తారు, ఒక అర బస్తా మనకి మరి తెచ్చి వస్తుంది.
ఒక అర బస్తా పెంచేస్తుంది దానికన్నా అది ఒకటిన్నర వస్తారా?
బోరాలు అవసరమైతే బోరాలు పెట్టుకున్నా రెండు బస్తాలు అయితే అయినాయి మరి మొన్న మేము కోసినప్పుడు.
ఓకే, రెండు పెద్ద సంచులు రెండు బొరాలు తెంపింది అంటే ఈ లెక్కన మీకు లేబర్ ఛార్జ్ కూడా తక్కువ అవుతుంది కదా సార్
అంటే పెద్ద సంచులు. లేబర్ ఛార్జీ కొద్దిగా కూలి ఖర్చు తగ్గిద్దండి. ఇచ్చిన రేటు ఇప్పుడు మూడు లక్షలు పెట్టుబడి అయిపోతుందండి.
ఎకరాకి?
ఎట్లా అని ఎట్లా చూసినా డబ్బులు అయ్యేటట్టు కనపడతలేదండి. ఈ మరి ఇది ఇది కాబట్టి కొద్దిగా రక్షించినట్టే ఒక విధంగా నా రక్షించినట్టే ఒక విధంగా.
ఎయిట్ జీరో సెవెన్ అయ్యేపటికి మిమ్మల్ని రక్షించింది. ఓకే, సంతోషం సార్.
పోయిన సంవత్సరం మొత్తం పోయింది మరి దానికి మొత్తం పోయింది.
మా పోయిన సంవత్సరం మొత్తం మీడియం గ్రూప్ మొత్తం మేము చూడండి రైతు సోదరులు, ఈ ఇంతటి గడ్డు పరిస్థితిలో కూడా ఎయిట్ జీరో సెవెన్ నన్ను రక్షించిందనే మాట రైతు దగ్గర నుంచి వచ్చింది.
ఉమ్.
ఎందుకంటే మిగతా లాస్ట్ ఇయర్ గత సంవత్సరం మీడియం సెగ్మెంట్ వేస్తే అది ఎక్కువ నల్లి ప్రభావంతో కొలాప్స్ అయిపోయింది. కానీ ఇది ఎయిట్ జీరో సెవెన్ అనేది నిలబడింది, ఈసారి మంచి దిగుబడి వచ్చిందని చెప్తున్నాడు. కాబట్టి రైతు సోదరులు ఖచ్చితంగా మీరు ఎయిట్ జీరో సెవెన్ మిర్చి రకం కలష్ కంపెనీ ఎయిట్ జీరో సెవెన్ మిర్చి రకం సాగు చేసి అధిక దిగుబడి అధిక రాబడి సాధించాలని కలష్ సీడ్స్ కంపెనీ మేనేజ్మెంట్ అని మార్కెటింగ్ సేల్స్ టీమ్ తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
రైతుకు తృప్తిగా ఉంటుందండి చేను మటుకు.